karimnagar పట్టణం చైతన్యపురిలోని మహిమాన్విత శ్రీ మహాదుర్గ, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి అమ్మవార్ల దివ్యక్షేత్రం పంచాదశ 15వ వార్షికోత్సవ వేడుకలకు ముస్తాబైంది. జూన్ 17న శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ మహాదుర్గ, శ్రీ మహాసరస్వతి, శ్రీ మహాలక్ష్మి నవగ్రహ సహిత అనంత నాగేంద్ర స్వామి వార్ల ప్రతిష్టాపన శ్రీ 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 జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామి వారిచే జరగగా, శ్రీ మహాశక్తి దేవాలయం నేడు ఒక పుణ్యక్షేత్రంగా భక్తుల పాలిట కొంగు బంగారంగా మారింది. ఆలయ నిర్వాహకులు బండి సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన విశేష ఆధ్యాత్మిక కార్యక్రమాలతో దేవాలయానికి ప్రత్యేక గుర్తింపు వచ్చింది. దేవాలయంలో జరిగే ప్రతి వేడుకకు, కార్యక్రమాలకు వేలాదిగా భక్తులు తరలివచ్చే ఏకైక దివ్యక్షేత్రంగా శ్రీ మహాశక్తి దేవాలయం ప్రసిద్ధికెక్కింది. ప్రధానంగా ముగ్గురమ్మలు కొలువుదీరినటువంటి ఇక్కడి దేవాలయం మహిమాన్విత క్షేత్రమైంది. విజయానికి ప్రతిరూపంగా నిలిచే శ్రీ మహాదుర్గ అమ్మవారు భోగభాగ్యాలు, సకల సిరి సంపదలు అందించే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, జ్ఞానానికి విద్యకు ప్రధానిగా నిలిచే శ్రీ మహాసరస్వతి అమ్మవారు ఒకే చోట కొలువుదీరిన దివ్యక్షేత్రంగా శ్రీ మహాశక్తి దేవాలయం సమస్త భక్తజనుల నీరాజనాలను అందుకుంటుంది.